హాయ్ అండి, Amma Terrace gardenకి అందరికీ స్వాగతం. పల్లెటూరులో పొద్దు పొద్దున్నే సౌండ్లు వింటున్నారా? కాకులు, కోళ్ళు సౌండ్ ఏంటంటే ఎలానో అనిపించింది. అవి ఆగి ఉన్నాయి, అవి అరుస్తున్నాయని నేను ఒక ఫోన్ తీసుకొచ్చాను, ఒకసారి చూపిద్దామని. ఆ సౌండ్లు అసలు ఎలా ఉన్నాయి మీకు? అంటే సైలెంట్గా ఎందుకు తీస్తాను అనుకుంటారు, ఆ సౌండ్లు వినిపిద్దామని, మా సౌండ్లు వినిపించాలని చెప్పి తీశారండి. మీకు కానీ నచ్చితే మాత్రం నా వీడియో మాత్రం ఒక లైక్ కొట్టండి, మీ సపోర్ట్ చేస్తాను, సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. అసలు ఇవన్నీ అరుస్తున్నాయి కానీ నేను వీడియోస్ అరుస్తుంటే మాత్రం చాలా బాగుంది ఆ సౌండ్ అయితే. పల్లెటూరులో ఉన్న వాళ్ళకి అందరూ తెలుసునే నైట్ అరుస్తుంటే, టౌన్లో ఉన్న వాళ్ళకి తెలియదు. టైం ఐదున్నర అవుతుంది, ఐదు నలభై. కానీ కోకిలలేమో, కోకిల సౌండ్లు, పిచ్చుకల సౌండ్లు, కాకుల సౌండ్లు, ఈ కోళ్ళు. అందులో పల్లెటూరులో పొద్దు పొద్దున్నే లేస్తారు కదా, అక్కడక్కడ బట్టలు ఉతికే సౌండ్లు. ఇది సౌండ్ అండి. ఎక్కువ టైం పొద్దు పొద్దున్నే ఈ సౌండ్లు వస్తుంటారు. మరి రకరకాల వింత వింత సౌండ్లు వస్తున్నాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్గా. మీకు ఒకటి చూపిస్తానండి. పల్లెటూరులో ప్రతిరోజు ముగ్గుల రంగులు వేస్తారు. నేను అడుగుతాను చూడండి ఇట్లా. నాగమణి, ఏం ముగ్గుల రంగులు వేసావు? రోజు వేస్తా? పని అయితే తొందరగా పని అయితే అండి. రోజు సింపుల్గా వేసేది. ఇవాళ పని అయింది, ఆదివారం కదా, తొందర ఆదివారం అండి ఇది నేను రోజు తీస్తుంది. తొందరగా పని అయిందని చెప్పి ఎట్లా చూడండి. పండగ ఎన్ని అని అనుకుంటారేమో, పండగ కాదు. ఇలా కొంచెం నాకు పని తక్కువ ఉంది అంటే, పొలం పోయే పని తక్కువ ఉంది అంటే కొంచెం వెనబడిపోయేది, అందుకని ఇట్లా ముగ్గేసాను అని చెబుతుంది.
అది పల్లెటూరు అంటే ఎట్టుంటుంది. నీకు కల్లాపు చూడు ప్రతిరోజు చల్లుతారండి ఉదయాన్నే, నేను చూపిస్తాను అది కూడా. ప్రతిరోజు పొద్దునండి అది పేడ అట్లా తీసుకొని పొద్దున్న ఫ్రెష్గా దొరికింది, బర్రెలు ఉంటాయి కాబట్టి ఆ పేడ తీసుకొని ప్రతిరోజు కలుపుకొని ఎంత నేల ఉంటే అంత నేల అండి.
ఉమ్. ఉమ్.
రో కొంతమంది తెలంగాణలో చీపు వేసి చీపుతో చిమ్మినట్టు అలుగుతారు, అలుకు పోసామన్నట్టు. ఇది అలుగు కాదు, కల్లాప రోజు చల్లుతాం మేము. మాకు సముద్రం దగ్గర కాబట్టి కొంచెం ఉప్పు నేలలాగా అనిపించింది, అందుకని ప్రతిరోజు చల్లుతారు. బెండ చెట్లు చూడండి నేల మీద ఎలక ఎట్టున్నాయో. అదే నేల మీద ఎలక వచ్చింది. ఈ ముదురు చెట్టు కానీ చిన్న చెట్టు ఈ మధ్య వేసారంట. ఆ కల్లాపు చల్లేటప్పటికి ఆకుల మీద అటు నీళ్ళు పడ్డాయి. అంటే రోజు చల్లుతారు. ఇది పల్లెటూరు వాళ్ళకి అందరికీ తెలిసిందేనా కదా. ఇది వరకు ఇంకా బావికి పోయి లాక్కొని వచ్చి నీళ్ళు చల్లేదు కదా అప్పుడు. మరి ఇది ఒక పని. ఏందమ్మా పొద్దున్నే కల్లాపు చల్లుకునేది అని చూపిస్తున్నారంటే చదువుతున్నానండి. కొంతమంది బద్ధకంగా మాకు పని మనకు దొరికితే బాగుండు చేసుకోలేకపోతున్నాం అనరు. ఇప్పుడు చూడు పొద్దున్నే లేచి నాలుగున్నరకు లేస్తారేం కదా రోజా, నాలుగున్నరకు లేస్తారండి.
ఉమ్.
ఈరోజు మెలకు రాలేదమ్మా నేను బయటికి పోలగా ఉంటుంది. నాలుగు ప ఇంట్లో పని చేసుకొని మళ్ళీ పొద్దున ఆరున్నర కల్లా మేత తీసుకొస్తారండి పొలం. కల్లాపు చల్లే సౌండ్ భలే ఉంటుంది కదా. టౌన్లో అయితే పేపర్లు అవి మేసి అసలు అవ పట్టుకోవాలంటేనే పట్టుకోలేరు.
ఉమ్.
ఈరోజు కల్లాపు చల్లితే మనకు పత్తి అదంతా మేత మేసిన వాళ్ళకి మంచి వాసన వచ్చింది కల్లాపు చల్లితే.
నాకు మేత మేసేది కదా. అంటే ఆకులు పోతుంది.
ఎక్కువ ఏదో కూడు అవి మేసే వాళ్ళకి అది పట్టుకోవాలంటే ఇబ్బంది ఇబ్బందిగా ఉంటుంది.
టౌన్ చల్లుతారు ఇక్కడ.
ఎందుకు కొంతమంది చల్లుకు నేల ఉంటే తెచ్చి అట్నే కవర్లు వేసి కలిపి అలుగు పోసినట్టు.
ఉమ్. ఉమ్.
ఇంక ఇసురు కొడతావా?
మాకు మళ్ళీ ఎర్రమట్టి పూసి మా ముగ్గేయరు, ఒట్టిగా కల్లాపు చల్లుకొని ముగ్గేసుకుంటాము. నాకు తెలిసి ఆడ ఎర్రమట్టి పూసింది నేను ఆడ చూడలే మన కాడైతే. ఇంకా కొన్ని ఊర్లో పోస్తారేమో కానీ
ఇల్లు కడుక్కున్నాను, ఇల్లు అలుపుకుంటే
ఎర్ర అప్పుడు పూసి అదే జాజ్ అంటారా ఏమంటారు
దారాలు పోస్తారు.
దారాల అలుకు అలా దా అలుకేటప్పుడు తీస్తావట. అది కాదు, తెలంగాణలో ఎర్ర ఎర్రమట్టి పోస్తారు గుడ్డ పెట్టి.
అది అలక అలుకుడే. అదే అదే
మనకు పోయిరు ఊరు పెద్దగా
ఇట్లా
బండ్ల మీద పడతాయి.
ఇల్లు కడిగింది
ఆహా, చల్లని చూడు ఎంత బాగుందో కదా. ముగ్గేసుకుంటే ఎంత బాగా పడద్దు.
పైన పట్టుకోవాలి.
ఇక్కడ చెప్తాను ఎవరు ఎలా బతకాలి అనేది. ఫస్ట్ ఎలా ఫస్ట్ అబ్బాయి యాక్సిడెంట్ ఆటోలో వస్తా వస్తా యాక్సిడెంట్ అయి చనిపోయాడు. తర్వాత ఆరు నెలలకు వాళ్ళ నాన్న కూడా దిగులుతో చనిపోయాడు. ఇద్దరు ఆడవాళ్ళు చిన్న పిల్లల్ని పెట్టుకొని పొలం పని చేసుకుంటా ఎంత కష్టం చేసుకొని పోతున్నారు చూడండి. అది నీతంటే. ఎవరిని మోసం చేయకుండా ఒకరి ముందు చేయి చాపకుండా వాళ్ళు ఎంత నీతిగా బతుకుతున్నారు. ఇవాళ రేపు అంత అట్లా ఎంతమంది ఉంటున్నారండి అసలు. ఎక్కడ చిక్కితే మోసం చేద్దామా, ఎవరు నేను తిందామా అన్నట్టుంటారు. వాళ్ళకి ఒక అబ్బాయి అమ్మాయి. ఇప్పుడు కల్లాపు చల్లుతున్నాంకి మనవడు మనవరాలు, వాళ్ళని పెట్టుకొని ఇద్దరు ఆడవాళ్ళే పని చేసుకుంటా పొలం పని ఒక బర్రెని పెట్టుకొని చేసుకొని బతుకుతున్నారు. అది ఎంతమంది బతుకుతున్నారు అలా అంత నీట్గా. ఎక్కడ చిక్కితే ఎవరిని మోసం చేద్దామా, ఏ ఎవరి దగ్గర ఏం చేయాలన్నట్టున్నారు కొంతమంది. అలా లేకుండా కష్టపడి బతుకుతున్నారా లేదా? నా వాయిస్ అయితే పోతుంది ఉదయాన్నే కాబట్టి క్లారిటీగా చెప్పానని అనుకుంటున్నాను మీకు. ప్రతి వాళ్ళు నీట్గా బతకాలి అనేదానికి ఉదాహరణగా చెప్తున్నాను నేను. ఇప్పుడు ముగ్గేసే అమ్మాయి వాళ్ళ కోళ్ళండి. నేను అమ్మాయిని తీయట్లేదు, చిన్నపిల్ల కాబట్టి. తనకి భర్త లేడు, వాళ్ళ అత్తగారికి లేరు. చూడండి తను ముగ్గేస్తున్నాను, నేను మనిషిని తీయట్లేదు, ఒకటి ముగ్గు వరకే తీస్తాను. మాకు ఈ ముగ్గు పిడుగురాళ్ళ నుంచి వస్తుందండి, రాయి ముగ్గు, అందుకని భలే పడి చూడండి అసలు ఎట్లా కనిపిస్తుందో కదా. కల్లాపు జల్లి, పేడ కల్లాపు జల్లి ముగ్గు వేసుకుంటే ఇంత బాగుంటుంది. రోడ్డు మీద నీళ్ళు జల్లి వేస్తే ఎట్ట అవపడుద్ది.
మా ఊర్లో ఇట్లానే చేసుకుంటారా? పల్లెటూరులో ప్రతిరోజు ఇది ఒక లైఫ్లో ఇది ఒక డ్యూటీ ఏమో కదా, నీ కల్లాపు జల్లి ముగ్గులు వేసేది. మేము క చల్లేవాళ్ళం కానీ అప్పుడు పేడ వేసి వారానికి ఒకసారి చల్లాం. ఇప్పుడు టౌన్లో చల్లాలంటే దొరకదు కదా, అందుకని వారానికి ఒకసారి వేసుకునేవాళ్ళం. ఇలా ఉంటుందండి మా పల్లెటూరులో. మీ ఊర్లో కూడా ఇలానే వేసుకుంటారా? ఇలా ఇలా తాలింపు పొయ్యి మీద పెడుతూ ఇలా కరివేపాకు కోసుకోవచ్చు. అంటే ప ఇక్కడ కూడా ఉంది కరివేపాకు చెట్టు కూడా. ఎవరు ఏమనరు, అదే మన టౌన్లో కొనుక్కు ఆ చెట్టు, అదంతా కరివేపాకు చెట్టు. ఎవరికి కావాలన్నా కూడా పక్కన వాళ్ళు అందరూ వచ్చి తుంచుకెళ్తుంటారు, అడిగేది ఏమి ఉండదు. లేసి నేను ఇంటి దగ్గర నేను కూడా నీళ్ళు చల్లాలి, అది చల్లకుండా మీకు చూపిస్తున్నాను. నాకు ఎవరు తీసేటోళ్ళు లేరు, అందుకే ఇట్లా తక్కువ ఫుల్ వీడియోలు తక్కువ పెడుతున్నాను కాబట్టి. బాగా తీసానో లేదో కానీ ఎవరు పెద్ద గొయ్యరు కదే. అల్లా చెట్టు కొమ్మానండి ఇదే, భలే పెద్దగా పూసిద్ది ఇది ఇచ్చుకుంటే. రెక్క మందారం అండి, ఇంత పెద్దగా వచ్చింది. ఈ మొగ్గే చూసారు కదా, ఇది రేపు పూసేది ఎంత పెద్దగా వచ్చిందో, భలే వచ్చింది. ఏంటంటే కొంచెం ఆ పేడ ఎరువు వేస్తే చాలు బలానికైతే. వంగ చెట్టు చిన్నది, ప్రతి ఇంటికి ఒక వంగ చెట్టు, ఒక జామ చెట్టు, ఒక కరివేపాకు చెట్టు కంపల్సరిగా ఉంటుంది. కాయలు కూడా వచ్చున్నాయి. ఇంకా అంటారు చూడు, పిట్ట కొంచెం కోతగానే ఉంటుంది, చెట్టు ఏమో కొంచెం పువ్వులు చూడండి ఎంతెంత సైజులో వచ్చింది. ఉదయం చూపించే కదా మొగ్గలు, అంటే తిరుగుతున్నాయి వెనక్కి. అసలు ఎంత బలంగా వచ్చిందో ఈ మొగ్గ చూస్తేనే అర్థమైంది కదా రేపు పొద్దున ఇచ్చుకునే మొగ్గ ఎలా వచ్చిందో. ఏ ఏ వాళ్ళ దగ్గర ఉంటే ఆ కొమ్మలు తెచ్చి వేసుకున్నాయి పూలు. ఇవి ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ ఎవరు కొయ్యరు పల్లెటూరులో, ఎక్కువ తక్కువ అండి మనకాడ ఉంచరు. కానీ మాకు ప్రతి ఇంటికి ఇది ఇట్లా కనకాంబరాల చెట్లు ప్రతి ఇంటికి ఉంటాయండి. అది ఒక్కరే చెట్టు మొద్దు చూడు ఎగిరేస్తుంది. ప్రతి ఇంటికి ఉంటాయి, ఒకరింటికి పోకుండా ప్రతి ఇంటికి ఉంటాయి. నేను చూపిస్తాను, చూశారు కదా. ఇది కొమ్మలతో వచ్చే కనకాంబరం. అది ఇంతకు ముందు చూపించింది ఏమో సీడ్ వచ్చింది, ఇదేమో కొమ్మలతో వచ్చే కనకాంబరం.
అలానే ఆ అది పూలు కనిపించలేదు ఎండకి. నందివర్ధనం, ముద్ద నందివర్ధనం, చెరుకు గెల్లు, ఇది జామ చెట్టు అండి, నిమ్మ చెట్టు అది, అది ఆ పెద్దది నిమ్మ చెట్టు. అది అందరూ కోసిపోతారు. ఎవరికి నిమ్మకాయలు పులిహారం చేయాలంటే పొద్దున్నే వచ్చి దాన్ని కోసుకొని పోతారు. ఇలా అమ్మేది ఏం కాదు, ఎవరైనా కోసుకుంటారు అన్నమాట. నిమ్మ చెట్టు అండి, ఇది వేసి సంవత్సరం పైన ఇంకా కాస్తుంది, కొట్టి క్యాంటీకి అంటున్నారు. ఇక చూడండి పిందెలు చూపిస్తాను. ఇట్లా చూస్తే ఇడిగా చూస్తే తెగ ఉన్నాయండి. ఇగో కనిపిస్తున్నాయా ఫుల్. ఇది ఇంక చెట్టు కొట్టేయాలి, ఇంకెవరు తింటారు అంటున్నారు అంతగానో. ఈ రెండే చెట్లు సంవత్సరం పైన ఏంది వేసి. ప్రతి ఇంట్లో అండి ఇట్లా పొలాలు వేసేటప్పుడు ఒక మొక్క తెచ్చి వేసుకుంటారు ఇంటికాడ. మనం కూరకి ఎదుకొక్కుని సరిపోద్ది కదా, ఒక వంగ చెట్టు ఒక గోంగూర చెట్టు వేసుకుంటే. ఒక్కది ఇక్కడే చూడండి, మీకు ఆకులు ఫుల్ ఉండేళ్ళకి కనిపించట్లేదు ఆకుల్లో. ఇట్లా లేతకాయలు కదా, వాళ్ళు తినేది కాక వాళ్ళు తక్కువ అంట తినేది వంకాయలు, ఇంకా ఏదో నలుగురికి ఇస్తారంట. చూడు పూలైతే ఎవరు కొయ్యకుండా ఇంకా ఎట్టున్నాయో చూడండి. నేను అప్పుడు మునుపు వచ్చినప్పుడు ఇంతకు ముందు వీడియోలు చెప్పాను, ఇక్కడ గులాబీ చెట్టు వేసాను చూపిస్తాను. అప్పుడు వేసిన గులాబీ చెట్టు అండి, ఏదో కనిపిస్తుందా? ఇదిగోండి ఎగిరేస్తుంది. మన గార్డెన్లో తర్వాత వేసే కదా, అది ఎలా ఉందో మీరు చూపిస్తారు కదా. ఇది ఈ నేలకి ఆ నేలకి తేడా అండి. ఎవరు.